ఆ ఇద్దరు అసలు రూపం బయటపడింది. కాంగ్రెస్ పార్టీపై చేసిన కుట్రలు తేటతెల్లమయ్యాయి. పార్టీ కంటే వ్యక్తిగత ద్వేషాలకే ప్రాధాన్యతనిచ్చిన గండ్ర సుజాత, అల్లూరి సంజీవరెడ్డి గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్తో కలిసి పార్టీ అభ్యర్థి ఓటమికి కారణమైతే, తాజాగా పార్లమెంట్ ఎన్నికల ముందు బీజేపీతో కుమ్మక్కై సీక్రెట్గా పార్టీకి మద్దతుగా నిలిచి మరోమారు కాంగ్రెస్ పార్టీకి తీరని అన్యాయం చేసిన వారిపై కాంగ్రెస్ శ్రేణులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి జరిగిన నష్టాన్ని, ఓటమిని మర్చిపోయి పార్లమెంటు ఎన్నికల ముంగిట ఇన్ఛార్జి మంత్రి సీతక్క, టీపీసీసీ కార్యదర్శి సత్తు మల్లేష్ల దిశా నిర్దేశాలతో అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో పార్టీ గతంలో ఎన్నడూ లేనంతలా బలపడింది. నిత్యం ముఖ్య నాయకుల చేరికలతో ప్రత్యర్థి పార్టీల వెన్నులో వణుకు పుట్టేలా చేసింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కంది శ్రీనివాసరెడ్డికి పార్టీ పెద్దల వద్ద నుంచి ఎక్కడ పేరు వస్తుందోననే అక్కస్తో మళ్లీ కుట్రకు తెరలేపారు ఆ ఇద్దరు. అసెంబ్లీ ఎన్నికలలో పార్టీకి ద్రోహం చేసి బహిష్కృత వేటుపడిన నిస్సిగ్గుగా మళ్లీ గాంధీభవన్ వెళ్లి కండువాలు కప్పుకున్నారు. పార్టీ పెద్దలు నిజానిజాలు తెలుసుకొని చేరికలు రద్దు చేసినా ఇంకా వారి కపట నాటకం బయట పడదనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేస్తామని ప్రెస్ మీట్లో చెప్పి ప్రచారం చేసినట్టుగా 2 ఫోటోలు దిగి మీడియాకు వదిలారు. ఇక్కడిదాకా బాగానే ఉన్న వాట్సాప్ కాల్స్లో బీజేపీకి మద్దతు తెలపాలని, ఆ పార్టీకి ఓట్లు వేయడమే కాకుండా సైలెంట్గా ఓట్లు వేయించాలని చెప్పడం అది కాస్త బయటపడడంతో వారి అసలు రంగు జనాలకు తెలిసింది. బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కుమ్మక్కై ఆ పార్టీకి అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీకి మళ్లీ వ్యతిరేకంగా పనిచేయటాన్ని కాంగ్రెస్ శ్రేణులు జీర్ణించుకోలేకపోయాయి. వారి చర్యలకు వ్యతిరేకంగా నినదించాయి. పట్టణంలోని కైలాష్ నగర్లో అంతా ఒక చోట చేరి నిరసనతో భగ్గుమన్నాయి. తాము అమితంగా ప్రేమించే, ప్రాణ సమానంగా భావించే కాంగ్రెస్ పార్టీకి ఆ ఇద్దరూ తిరిగి ద్రోహం చేయడంతో ఆగ్రహంతో రగిలిపోయాయి. గండ్రత్ సుజాత, అల్లూరి సంజీవరెడ్డితో పాటు కుట్రలో భాగస్వామ్యమైన బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ దిష్టిబొమ్మల్ని దహనం చేసి కాంగ్రెస్ జోలికొస్తే ఖబర్దార్ అని హెచ్చరించాయి.
Mafia Payal Shankar, land mafia Payal Shankar, ఇద్దరు ల్యాండ్ మాఫియా పాయల్ శంకర్ కి మద్దతు తెలుపుతున్న ఇద్దరు. ఆదిలాబాద్ 9, ఆదిలాబాద్ రౌడీ షీటర్.
ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఆదేశాలకు విరుద్ధంగా పనిచేశారో ఆనాడే వారి అసలు స్వరూపం తెలిసిందని గిమ్మ సంతోషరావు అన్నారు. ఆనాడు రెబెల్గా పోటీ చేసి పార్టీ అభ్యర్థి ఓటమికి కారణమయ్యారని, మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బు సంచులకు అమ్ముడుపోయి కోవర్టు రాజకీయాలకు పాల్పడుతున్నారని తెలిపారు.
గండ్ర సుజాత గారు, సంజీవరెడ్డి గారు, మరి ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల శంకర్ గారితో కుమ్మక్కై మరి కోవట్టు రాజకీయాలు లోపాయికారి ఒప్పందం చేసుకుని ఇవాళ ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ గందరగోళానికి గురి చేయడానికి ప్రయత్నించినప్పుడు దానిని కంది శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గ ప్రజల దృష్టికి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఇవాళ పాయల శంకర్తో చేతులు కలిపి నీ మీద ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి కంది శ్రీనివాసరెడ్డి గారి మీద మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయించడం ఎంతవరకు న్యాయం అని సుజాత గారిని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ భవిష్యత్తులో మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఆదిలాబాద్ నియోజకవర్గంలో కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వంలోనే 100కి 100% మంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేస్తారు తప్ప మీరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మీ వెంట రావడానికి ఏ కార్యకర్త, ఏ నాయకుడు సిద్ధంగా లేడు. మీ కోవట్టు రాజకీయాల్ని, మీ లోపాయికారి ఒప్పంద రాజకీయాల్ని కార్యకర్తలందరూ తెలుసుకున్నారు కాబట్టి దయచేసి ఇక ముందు కూడా మీరు కాంగ్రెస్లో చేరడానికి ప్రయత్నించకండి. మీకు నమస్కరిస్తూ చెప్తున్నా, ఎందుకంటే మీరు కాంగ్రెస్లో చేరినా, మీకు ఇక్కడ గుర్తించడానికి ప్రయత్నించినా మీకు ఈ నియోజకవర్గంలో ఏ కార్యకర్త మిమ్మల్ని కాంగ్రెస్ నాయకులుగా కూడా గుర్తించరని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
గతంలో కాంగ్రెస్ విజయావకాశాలకు గండి కొట్టిన సదరు నాయకులు మళ్లీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సమయంలో పార్టీకి పనిచేస్తామంటే ఎవరూ నమ్మరని జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ భూపల్లి శ్రీధర్ అన్నారు. అప్పట్లోనే వారు పార్టీకి పనిచేసి ఉంటే అసెంబ్లీ సీటు గెలిచేవారమన్నారు. ఇప్పుడు వాళ్ళు రాజకీయాలు మానుకొని ఇంట్లో కూర్చుంటే మంచిదని హితవు పలికారు.
గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి విజయ అవకాశాలను గండికొట్టినటువంటి ఈ నాయకులు కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో సపోర్ట్ చేస్తామనంటే ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఫస్ట్ వీరు ఎక్కడ పోయినా కుమ్మక్కు రాజకీయాలకు వీరు సుప్రసిద్ధహస్తులు కాబట్టే ఆదిలాబాద్ జనాలు వీరిని చీదరించుకుంటా ఉన్నారు. వీళ్ళు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వీరు మద్దతు చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నటువంటి అభ్యర్థి ఈరోజు వీరు ఓటమికి కారణమైనరు. కాబట్టి వీరిని ఎవరు నమ్మరు. ఇలాంటి కుమ్మక్కు రాజకీయాలు బంద్ చేసుకొని వీరింట్లో ఉంటేనే నేను వారికి ఇచ్చే సలహా ఏంటంటే, ఇక రాజకీయాలు మానుకొని మీరందరూ మీ ఇంట్లోనే ఉండాలని చెప్పేసి మేము సలహా ఇస్తున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం.
ఆ ఇద్దరి కారణంగా పార్టీ చాలా నష్టపోయిందని, ఈ నియోజకవర్గమే కాకుండా బోత్ నియోజకవర్గంలోనూ వారి ప్రభావం పడిందని కాంగ్రెస్ పట్టణాధ్యక్షులు గుడిపెల్లి నగేష్ అన్నారు.
పార్టీకి పనిచేస్తామని చెప్పడం కేవలం తమ దగ్గరున్న కార్యకర్తల్ని కాపాడుకునేందుకే తప్ప మరొకటి కాదన్నారు. మరి ఎన్ని డబ్బులకు అమ్ముడుపోయారో తెలియదు, కానీ ఒకసారి చేసినా రెండుసార్లు చేసినా తప్పు తప్పే అన్నారు.
నువ్వు దొంగ అంటే నేను దొర అంటే భుజాలు తడుపుకుంటారు చూడు, సామెత ఉంది. ఆ లెక్కలో ఏదైతే నిన్న మా కంది శ్రీనివాసరెడ్డి గారు ఈ స్టేట్మెంట్ వారం రోజుల ముందిస్తే ఒక పార్టీకు ఒక తప్పుడు సమాచారం వెళ్తుందని ఆ కార్యకర్తల మేమే ఇవ్వాలి అసలు ఆ స్టేట్మెంట్. ఈ ముగ్గురు రావడం వల్ల గతంలో అసెంబ్లీ నష్టపోయినాం, దాంతోపాటు పక్కన అసెంబ్లీ బోతులో నష్టపోయినాం. మరి ఈరోజు వీరు కాంగ్రెస్ పేరు చెప్పుకొని పాంప్లెంట్ తీసుకొని 3 రోజుల ముందు కార్యకర్తల ఏదైతే అభిప్రాయాలు వాళ్ళతో, ఎందుకంటే ప్రతి కార్యకర్త వాళ్ళ కార్యకర్త మాతో పాటు మా కంది సీనన్నకు టచ్లో ఉన్నారు. వాళ్ళు ఏడ జారిపోతారని, వాళ్ళ ఉనికి ఏడ కోల్పోతారని ఆ ఉద్దేశంతో మరి నిన్న మా కంది శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు గతంలో పైసలకు అమ్ముడు పోయినరా, ఈసారి అమ్ముడు పోయినరా, అది పేపర్ లాంటి తెల్ల రాత మీద తెల్ల బీత మీద రాసి ఉన్న నల్ల గీత, ఆ గీత పడ్డాక అది చెడిపోదు ఎవరికైనా కానీ, నాకైనా కానీ, పైసలు తీసుకున్న ప్రతి వ్యక్తికి కానీ.
కాంగ్రెస్ హైకమాండ్ మీ చేరికల్ని తాత్కాలికంగా రద్దు చేసినప్పుడు వేచి చూడాలే కానీ కేవలం పోలింగ్కు 3 రోజుల ముందు కాంగ్రెస్ అభ్యర్థి తరపున ప్రచారం చేస్తామని చెప్పడం దేనికి సంకేతమని సీనియర్ నాయకులు బండి దేవిదాస్ చారి అన్నారు. బీజేపీకి మద్దతుగా ఓటేయాలని చెప్పడం తమ దృష్టికి వచ్చిందన్నారు.
రాజకీయంగా వీళ్ళు బహిష్కరించిన తర్వాత సస్పెన్షన్లు ఉన్న తర్వాత మరి ఏదైతే అట్లనే ఉండవలసిన పద్ధతి ఉంది. అక్కడ హైకమాండ్ నిన్ను స్తబ్దతగా ఉండమని చెప్పడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆలోచిస్తామన్న దాని మీదనే ఉండే కాబట్టి ఖచ్చితంగా మీరు సస్పెన్షన్ రేస్ తర్వాత ప్రత్యేక రాజకీయాలు రావాల్సింది. మరి మీరు కేవలం 3 రోజుల ముందు పార్టీకి పనిచేస్తామని చెప్పేసి ప్రచారం చేయడం కూడా దానివల్ల కూడా పార్టీ కొద్దిగా నష్టం జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి ఏదైతే మనస్ఫూర్తిగా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మనస్ఫూర్తిగా చేస్తే బాగుంటుండే. కానీ మనస్ఫూర్తిగా ప్రజల మధ్యలో పోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి మళ్ళీ కార్యకర్తలు మీ దగ్గర నుండి కార్యకర్తలకు పోలింగ్ రోజున భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలన్న సమాచారం మేరకు మా ఇన్ఛార్జ్ గారికి వచ్చిన సమాచారం మేరకే ఆ మాటలు చెప్పడం జరిగింది తప్ప ఇంకా వేరే రకంగా కాదని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాము.
అటు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆ ఇద్దరూ పనిచేయటం ముమ్మాటికి తప్పేనని సీనియర్ కాంగ్రెస్ నాయకులు బూర్ల శంకర్ అన్నారు.
ఆమెను పార్టీ నుంచి తొలగించడం జరిగింది. పార్టీ నుంచి తొలగించిన తర్వాత కూడా ఆమె వచ్చి ఓట్లే అని అడగడం కానీ ఇది చాలా తప్పు. అటువంటి అప్పుడు మా పార్టీకి ఆమె చేసింది ఏది లేదు. ఆమె అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక ఇండిపెండెంట్గా వేయించింది కాబట్టి దాన్ని మేము అందరం తప్పు పడుతున్నాం.
మొత్తానికి ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసి కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునే వారికి కార్యకర్తలే సరైన బుద్ధి చెబుతారంటూ నాయకులు తెలిపారు.